బెల్లంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఉన్న నాలుగో వార్డులో మేము కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాము. గడ్డం వినోద్ గారి ఆధ్వర్యంలో మాకు బీఫామ్ వచ్చింది. మా అమ్మగారిని అత్యధిక మెజార్టీతోని ఈ వార్డులో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. పంగ శాంత, మా అమ్మగారి పేరు పంగ శాంత.
మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు?
మేము హామీ అంటే ఇప్పుడు మేము గెలిచిన తర్వాత ప్రజల నుండి ఎలాంటి హామీలు తీసుకొనైనా మేము వాళ్ళు ఏం చెప్పినా కూడా చేయడానికి మేము సంసిద్ధంగా ముందుకు వస్తున్నాము.
సమస్యలు ఏమన్నా మీ దృష్టికి వచ్చాయా?
ఇప్పటిదాకైతే కొన్ని ఉన్నాయి. మేము
వాటికి ఎలాంటి పరిష్కారం చెప్తారు మీరు?
మేము గెలిచిన తర్వాత మా సార్ ద్వారా వెళ్ళి డ్రైనేజ్ వ్యవస్థను కానీ మంచినీటి కానీ ఇవేమి ఉన్నా కూడా మేము మా సార్ మా ప్రభుత్వం మా సార్ని కలిసి, సార్ మా వార్డులో ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, మాకు సహకరించండి అని మేము చెప్పుకోగలిగి ఎలాంటి సమస్య అయినా మేము తీర్చడానికి ముందుకు వస్తాము.
డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి
ఇంతకుముందు మీ నాన్నగారు ఏ పార్టీలో ఉన్నారు? గతంలో రాజకీయం ఎలా ఉంది?
మా నాన్నగారు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీలోనే చేశారు. యాభై సంవత్సరాల సీనియారిటీ మా నాన్నది. మా నాన్నగారి పేరు పంగ బుంద్యాలు.
మీ నాన్నగారు ఎలాంటి సేవ చేశారు?
మా నాన్నగారు అప్పుడు అది నాకు తెలియదు అప్పటిది.
ఉమ్.
ఎలాంటి సమస్యలు ఉన్నా మేము ఈ సమస్యలను మా ఎమ్మెల్యే సార్ దగ్గర దృష్టికి తీసుకెళ్ళి మా ఫోర్త్ వార్డ్ ప్రజలకు ఖచ్చితంగా మేము వాళ్లకు సహాయంగా ఉంటామని మేము చెప్తున్నాము. ఎలాంటి సమస్యలు ఉన్నా మా వార్డులో పెద్ద మనుషులు అందరం ఒక కమిటీలాగా వేసుకొని మేము ఆ సమస్యలన్నీ తీర్చుకోవడానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తామండి.
ఉమ్.
మా వార్డులో ఎలాంటి సమస్యలు వచ్చినా పోలీస్ శాఖ వారి నుండి, మున్సిపాలిటీ వారి నుండి, రెవెన్యూ పరంగా ఎలాంటి ఎలాంటిది వచ్చినా కూడా మేము వాళ్ళ ఎల్లవేళలో వాళ్ళ సేవలో ఉంటామని మీకు హామీ ఇస్తున్నాము.
మున్సిపాలిటీ పరంగా, రెవెన్యూ పరంగా.
గెలిచే నాలుగో వార్డు నుంచి గెలుస్తాము. ఎమ్మెల్యే సార్ని వెళ్ళి మేము ఆయన ఆశీర్వాదం తీసుకుంటాము.
మీ పోలింగ్ చెప్పు, ఎక్కడది?
పోలింగ్ డేటు పదంగా నా నాలుగో వార్డు ప్రజలు వచ్చి మీరందరూ మాకు ఓటేసి మమ్మల్ని గెలిపి కాలేజీలో పోలింగ్ జరుగుతుంది జరుగుతుంది పదకొండో తారీఖు.
ఎక్కడ
నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని నా వాల్గో నాలుగో వార్డు ప్రజలకు నేను కోరుకుంటున్నాను.
గుర్తు?
మా గుర్తు చెయ్యి గుర్తు కాంగ్రెస్ మాది.
గుర్తు.